ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ అనంతపురం జిల్లా ఏపీ జేఏసీ తరఫున, ఏపీ ఎన్జీఓస్ తరఫున నమస్సుమాంజలు. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం, నిన్న ఏపీ జేఏసీ విజయవాడ తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రులు, అలాగే ప్రధాన మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారు, అలాగే చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇంతవరకు గత 7 సంవత్సరాలుగా జరగని ప్రత్యేకమైన చర్చలు, మాకు దసరా కానుకగా రావాల్సిన డిఏను ఊగిసలాడించుకుంటూ ఉంటున్న సందర్భంలో ఏపీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం ప్రభుత్వం మీద అనేకమైన రకాలుగా ఒత్తిడి తెచ్చి, దీపావళి కన్నా ముందు మాకు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక డిఏ అన్న ఈకోకుంటే ప్రభుత్వం ఉద్యోగస్తులు ఇబ్బంది పడే పరిస్థితి, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉందని ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్గ సమావేశానికి, కార్యవర్గ సభ్యులందరికీ అనేక దఫాలుగా ఏపీ జేఏసీ తరఫున విన్నవించుకున్న సందర్భంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిన్న సాయంకాలం జరిపిన ప్రత్యేకమైన ఉద్యోగస్తుల చర్చల్లో అనతి కాలంలోనే మాకు రావాల్సిన ఒక డిఏ, ఇంకా 3 డిఏలు పెండింగ్ ఉన్నా, 163 కోట్లు ప్రభుత్వానికి ఒత్తిడి ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా దాదాపుగా 1.5 సంవత్సరం ప్రభుత్వం మీద నమ్మకంతో ఇస్తారనే నమ్మకంతో వేచి ఉన్న సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు దీపావళి కానుకగా ఒక డిఏ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వారి కార్యవర్గ మంత్రివర్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అనంతపురం జిల్లా నుంచి తెలియజేసుకుంటూ ఈ
నిన్నటి రోజున రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు మరియు ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షులు మరి శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో మరియు సెక్రటరీ జనరల్ శ్రీ గౌరవనీయులు ప్రసాద్ గారు సార్ గారి ఆధ్వర్యంలో మరి నిన్న ఉదయం 12 గంటల, మధ్యాహ్నం 12 గంటలప్పుడు మరి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మన ఉద్యోగులకు రావాల్సిన డిమాండ్ల మీద మంచి స్నేహపూర్వకమైన వాతావరణంలో చర్చలు జరపడం జరిగింది. మరి ఆ తదనంతరం సాయంత్రం మరి మంత్రుల కమిటీ మరి రాష్ట్ర జేఏసీ నాయకత్వము ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి సానుకూలమైన చర్చలు జరిపిన దరిమిలా మనకి మన ఉద్యోగులకు రావాల్సిన 4 డిఏలలో మరి ఒక డిఏని విడుదల చేయడం మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి అనంతపురం జేఏసీ తరఫున, నమస్సుమాంజలి తెలియజేస్తూ, అదేవిధంగా మహిళా ఉద్యోగులకు మరి చైల్డ్ కేర్ లీవ్ను కూడా ప్రకటించడం చాలా శుభసూచకం. అదేవిధంగా మళ్ళీ హెల్త్ కార్డ్స్ విషయంలో జిల్లా పరిమితి ఉన్న 50,000 రూపాయలని 1,00,000 రూపాయలు పెంచడం కూడా మరి చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మరి మిగతా సరెండర్ లీవులు ఏదైతే పోలీసు ఉద్యోగులకు అయితే ఒక సరెండర్ లీవులు మంజూరు చేశారో, మిగతా ఉద్యోగులు, ఉపాధ్యాయులు కూడా మరి మూడు సరెండర్లు పెండింగ్లో ఉన్నాయి. ఒక ప్రభుత్వం వెంటనే ఒక సరెండర్ లీవ్ను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా 1/7/23 నుంచి పిఆర్సీ రావాలి. మరి వెంటనే ప్రభుత్వము పిఆర్సీ కమిటీ కూడా చైర్మన్ ప్రకటించి మరి వెంటనే మాకు ఐఆర్ కూడా ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సో నా పేరు శ్రీనివాస్ నాయక్, ఏపీటీఎఫ్ 1938 జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా ఫ్యాప్టో చైర్మన్, అనంతపురం. మరి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల యొక్క ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలపై ఏపీ జేఏసీగా మరి రాష్ట్ర ప్యాప్టోగా సో చాలా రోజుల నుంచి మనం ప్రభుత్వంపై సో మా యొక్క బకాయిలు చెల్లించాలని, సో ఆర్థికేతర సమస్యలు మాకు పరిష్కారం చేయాలని చెప్పి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చాం. అందులో భాగంగా సో ఫ్యాప్టో పక్షాన కూడా మేము చాలా రకాల ప్రాతినిధ్యాలు చేస్తున్నాం. తర్వాత ఇటీవలే అక్టోబర్ 7వ తేదీన కూడా ఫ్యాప్టో పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు 10 నుంచి 15 వేల మంది ఉపాధ్యాయులతో విజయవాడ తరలి వెళ్ళి మా యొక్క ఆర్థిక బకాయిలను, తర్వాత డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం, అలా అదేవిధంగా ఏపీ జేఏసీ ఉద్యోగ సంఘాలతో కలిసి ప్రభుత్వానికి, తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్కు మా యొక్క డిమాండ్లను తీసుకెళ్లి సో ఆ దిశగా మేము పరిష్కార దిశగా అడుగులు వేయడం. అందులో భాగంగా సో గ్రూప్ ఆఫ్ మినిస్టర్ వాళ్ళు సో ఉద్యోగ జేఏసీ నాయకులను, తర్వాత ఫ్యాప్టో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను చర్చలకు పిలవడం జరిగింది. సో చర్చల్లో భాగంగా సో ఉపాధ్యాయ ఉద్యోగాలకు మేము కనీసం దాదాపు మాకు పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలు, తర్వాత పిఆర్సీ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, వీటిలో కనీసం 2 డిఏలు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి, ఆ తర్వాత సో మనకు పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కనీసం 30% ఐఆర్ ఇస్తుందని చెప్పి మేము ఆశగా ఎదురు చూసాం. సో ప్రభుత్వం ఒక డిఏ
మీడియా మిత్రులకు అనంతపురం ఉమెన్ వింగ్ బాడీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా రాష్ట్ర జేఏసీ చైర్మన్, రాష్ట్ర ఎన్జీజీఓ అధ్యక్షులు అలపర్తి సాగరన్న గారి నాయకత్వంలో నిన్న జరిగిన కమిటీలో.